కూడారై వెల్లుమ్ శీర్ గోవింద కూడారై వెల్లుమ్ శీర్ గోవింద உந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெரும் சம்மானம். உந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெரும் சம்மானம். நாடு புகழும் பரிசினால் நன்றாக, நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவி பூவே. சூடகமே தோள்வளையே தோடே செவி பூவே. பாடகமே என்றனைய பல்கலனும் யாவணிவோம். பாடகமே என்றனைய பல்கலனும் யாவணிவோம். ஆடை உடுப்போம் அதன் பின்னே பார்ச்சோறு. ஆடை உடுப்போம் அதன் பின்னே பார்ச்சோறு. மூட நெய் பெய்து முழங்கை வழிவார, மூட நெய் பெய்து முழங்கை வழிவார கூடி இருந்து குளிர்ந்தேலோ ரெம்பாவாய். கூடி இருந்து குளிர்ந்தேலோ ரெம்பாவாய். ஆ, ஆ,
నిన్నాశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులైనట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడా ఓ గోవిందా! నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడవలెనని మా కోరిక. నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొగుడునట్లుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజముల నలంకరించుకొనుటకు భుజకీర్తులు కావాలి. దండలకు తొడవులును ఇంకా ఎన్నో ఆభూషణములను నీవనుగ్రహింపగా మేము ధరించాలి, సన్మానమొందాలి. వీటన్నిటిని ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము ముసుగునట్లు పోసిన నెయ్యి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. ఇట్లైనా మా వ్రతము మంగళప్రదమైనట్లే.
గోవింద.